నా చూడండి, మీకు ఐదు ఆవులు చూపిస్తున్నాము. మీకు ఎవరికన్నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది అన్నమయ్య జిల్లా పెద్ద తిప్ప సముద్రం అంటే P T M. చూడండి, ఐదు ఆవులు ఉన్నాయి. ఒకటి పాలావు ఉంది, నాలుగు నింపులు ఉన్నాయి. చూడండి, ఇది రెండో ఈత, మంచి బ్రీడ్ ఉంది. ఇది హోలిస్టీన్. ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. చూడండి, కాడ గీడ బాగుంది. ఇంకా పదహైదు రోజులు టైం ఉంది. మీకు ఎవరికన్నా నచ్చితే నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. హై, ఇది రెండో ఈత, మంచి జంపు సైజు ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే దీంట్లో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. చూడండి, మంచి సైజు జంపు ఉన్నది. చూడండి, ఇది రెండో అయితే. ఇది టైం పన్నెండు పదమూడు వచ్చింది పాలు. ఇది ఇరవై రోజులు టైం ఉంది. హై, ఇరవై రోజులు టైం ఉన్నది. మంచి హెవీ సైజులు ఉన్నాయి. చూడండి, ఇది హోలిస్టీన్. ఇది ఇరవై రోజులు టైం ఉంది. హై, ఇది పూట పన్నెండు పన్నెండు వచ్చింది. ఇవి మూడు పొల్ల మీద లేవు ఇవి. హై, చూడండి, ఇరవై రోజులు టయాలు ఉన్నాయి ఇవి. మంచి సైజులు జంపులు బాగున్నాయి, బ్రీడ్ మంచివి. ఇది నాలుగు బుళ్ళు, ఫస్ట్ అయితే నాలుగు బుళ్ళు ఇది. ఇంకా ఇరవై రోజులు టైం ఉంది. నాలుగు బుళ్ళు, మంచి సైజు ఉంది ఇది. చూడండి, ఇది రెండు బుళ్ళు, టైంకి ఎనిమిది ఎనిమిది వస్తుంది పాలు. ఇప్పుడు ఈయన ఇరవై రోజులు నెల అవుతుంది, టైంకి ఎనిమిది ఎనిమిది వస్తుంది. ఇది రెండు బుళ్ళు. చూడండి, మొత్తము ఐదు ఆవులు ఉన్నాయి. మీకు ఐదు చూపిస్తున్నాము. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే దగ్గరికి వచ్చి పరిశీలించి తీసుకోండి, ఏం అభ్యంతరం ఏం లేదు. హై, మంచి టాప్ క్వాలిటీ ఆవులు ఉన్నాయి. ఇది నాలుగు బుళ్ళు, ఇది మంచి హెవీ సైజ్ ఇది. హై, ఇంకా అన్నీ ఇరవై రోజులు టయాలు ఉన్నాయి అన్నీ. చూడండి, మంచి సైజు బ్రీడు మంచివి.
సైజు బ్రీడ్ ఉన్నాయి, జంపులు బాగున్నాయి ఆవులు. మొత్తం ఐదు ఆవులు ఉన్నాయి. చూడండి, ఐదు చూపించిన మీకు. మీకు ఆ ఆవు కావాల్సింటే ఆ ఆవు ఇస్తాము.